నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. జ్యోతిష్యం ద్వారా మీరు కానీ, మీ పిల్లలు కానీ, మీ భార్య కానీ, మీ భర్త కానీ, లేదంటే మీ చుట్టాల్లో ఎవరైనా సరే తెలివైన వాళ్ళ కాదా తెలుసుకోవాలంటే చాలా సులభమైన మార్గం ఉంది. అదేమంటే మనం రెండు గ్రహాలని పరిశీలిస్తాం అన్నమాట. మొట్టమొదటి గ్రహం వచ్చి 5వ భావాధిపతి, తర్వాత అష్టమాధిపతి, 8వ భావాధిపతి. ఇప్పుడు ఈ రెండుకి సంబంధం ఉందనుకోండి, భావాధిపతులతో సంబంధం ఉండాలి. భావాధిపతుల సంబంధం అంటే ఏంటి? 5 8 కలిసి ఉండాలి, లేదంటే 5 8 చూసుకోవాలి, ఒకరినొకరు పరస్పర దృష్టి ఉండాలన్నమాట. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మేష లగ్నం తీసుకోండి. మేష లగ్నానికి పంచమాధిపతి ఎవరవుతారు? రవి కదా. అంటే పంచమాధిపతి రవి. అష్టమాధిపతి ఎవరైతారు? కుజుడే అవుతాడు, ఎందుకంటే ఆయన అధిపతి కాబట్టి వృశ్చిక రాశికి, కాబట్టి కుజుడు. ఇప్పుడు రవి కానీ కుజుడు కానీ, ఇక్కడ కుజుడు ఉన్నాడు మెయిన్ రాశిలో, అక్కడే రవి కూడా ఉన్నాడు. అంటే ఏమవుతుంది? అష్టమాధిపతికి పంచమాధిపతి సంబంధం వచ్చింది. లేదు రవి ఇక్కడ ఉన్నాడు అనుకోండి, కుజుడు ఇక్కడ ఉన్నాడు, అప్పుడు సంబంధం ఉందా? ఎదురు చూసుకుంటున్నారా? సంబంధం వచ్చింది. లేదంటే కుజుడు ఇక్కడ ఉన్నాడు, మకర రాశిలో కుజుడు ఉన్నాడు అనుకోండి కాసేపు, ఇప్పుడు మేష రాశిలో రవి ఉన్నాడు, అప్పుడు కుజుడు చూస్తాడు కదా రవిని నాలుగో దృష్టితో. ఈ విధంగా కూడా పంచమాధిపతికి అష్టమాధిపతికి సంబంధం వచ్చినట్టే అనమాట. కాబట్టి మీ జాతకాలు పరిశీలించుకోండి, మీ బంధువుల జాతకాలు పరిశీలించండి. ఎవరి జాతకంలో అయినా సరే పంచమాధిపతికి అష్టమాధిపతికి కనుక సంబంధం ఏర్పడితే వాళ్ళకి మహా తెలివితేటలు ఉంటాయని చెప్పి అర్థమవుతుంది అనమాట. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.